Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక కామెంట్ కూడా ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు వీడియో, కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడం, కొంచెం బద్దకించేసేసాను. ఇప్పుడైతే ఇంకా ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా ఇంకా కుకింగ్ నుంచి స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈరోజైతే ఆకుకూర ఉంది ఇంట్లో, సో పప్పు వేద్దామని కొంచెం పప్పు ఎక్కువ ఆకుకూర వేసుకొని పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇక్కడైతే ఆకుకూర అయితే కట్ చేస్తూ ఉన్నాను. అన్నీ చాలా వరకు ఆకుకూర అంటే చాలా వేస్ట్ అవుతుంది కదా, తీసేస్తూ అలా కటింగ్ అయితే చేసేసి పప్పులు అయితే పెట్టుకుందామని ఇంకా వంట చేసుకుందాంలే అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఈవినింగ్ కూడా చపాతీ ఏమన్నా చేసుకున్నా కానీ పప్పు అయితే ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజైతే ఆకుకూర పప్పు అయితే చేసేసాను. ఇంకా గోంగూర కూడా ఉందిలేండి, నిన్న నైట్ గోంగూర కూడా చేసి పెట్టాను, అది కూడా ఉంది. ఇంకే ఈరోజైతే అవి రెండు అయితే చేసేసాను. ఎందుకంటే ఇల్లు కొంచెం క్లీనింగ్ చేద్దామని, స్విచ్ బోర్డ్స్ అవన్నీ, పూజ రూమ్ అంటే అమావాస్య కూడా అయిపోయింది కదా, పూజ రూమ్ అవన్నీ క్లీనింగ్ చేసుకుందామని ఇల్లు కూడా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ అన్నీ అయితే తీసేస్తున్నాను. ఇక్కడ పాప జిషి అయితే ఇక్కడ తనకి సర్టిఫికేట్స్ వచ్చినాయని అక్కడ పెడుతూ ఉంటుంది, అవన్నిటికైతే దుమ్ము పడుతుంది ఎందుకులే అని చెప్పేసి అవన్నీ తీసేసాను. అలాగే హ్యాంగింగ్ లాగా ఉన్నాయి కదా గ్రీన్ కలర్వి, అవైతే హ్యాంగింగ్స్ అయితే అన్నీ క్లీన్ చేద్దాంలే అని చెప్పి సర్ఫ్ వాటర్లో పెడదామని చెప్పేసి అయితే క్లీనింగ్ చేద్దామని తీసేసాను. ఆ కార్నర్లో ఉన్న ఫ్లవర్స్ అవన్నీ తీసేసి సర్ఫ్లో నానబెట్టేసి అవన్నీ అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఈరోజంతా క్లీనింగ్ అయితేనే చేశాను. సో అదే అయితే వీడియో అయితే షూట్ చేసి పెట్టేశాను. ఇంక ఇవన్నీ అయితే సర్ఫ్లో పెట్టేసి క్లీనింగ్ అయితే చేసేసాను. చేసేసి బయట అయితే నానపెట్టేశాను. కొద్దిసేపు నాకు వాష్ చేసేసి, బయట బాగా ఎండ వస్తుంది కదా, ఇది మధ్యాహ్నం టైంలో క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అలా అన్నీ క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. రోజు పైనే తుడుస్తాను ఫ్లో అక్కడ వరకు. ఇప్పుడు ఏంటంటే కొంచెం పైన అవన్నీ కూడా తుడిచేస్తున్నాను. యూనిట్ కూడా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అక్కడ కింద ఉన్న వినాయకుడు ఉన్నాడు, పుస్తకాల వినాయకుడు, స్వింగ్ ఉయ్యాల్లో ఊగుతూ ఉన్నట్లు వినాయకుడు అయితే ఉంటాడు. కింద క్యాండిల్స్ పెట్టుకునే హోల్డర్స్ కూడా అయితే ఉన్నాయి. అవన్నీ అయితే కడిగేసేసాను. కడిగేసి వాటిని అయితే ఒక క్లాత్ మంచిగా నాప్కిన్ ఒకటి తీసుకొని నీట్గా అయితే తుడిచేసి, ఆ బౌల్లో అయితే పెటల్స్ ఉంటాయి కదా, సెంటెడ్ పెటల్స్ దొరుకుతాయి కదా ఆన్లైన్లో, అవైతే ఎప్పుడో కొన్నాను ఒక 5-6 ఇయర్స్ బ్యాక్. స్మెల్ కూడా ఏం లేదు. అప్పుడప్పుడు రోజ్మేరీ స్ప్రేయర్ కూడా కొనుక్కున్నాను, ఎప్పుడన్నా స్ప్రే చేసేస్తూ ఉంటాను. అయినా అంత పెద్ద ఇల్లు కదా, కొంచెం వెంటిలేషన్ ఉంటుంది కదా, స్మెల్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. సో బాగున్నాయి కదా, ఎలా లుక్ డెకరేటెడ్గా యూజ్ చేసుకోవచ్చు అని పడేయకుండా అయితే అవి అలాగే ఉంచేసుకొని అవైతే అలా పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని అందులో వినాయకుడు స్వింగ్ అవుతూ ఉంటారు కదా, ఊగకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అవన్నీ అయితే చుట్టూరు పెట్టేసుకున్నాను. ఇంకా అట్లా క్లీనింగ్ అయితే చేసేసుకొని పెట్టేశాను.
రోజు ఊరికే సింపుల్గా తుడుస్తాను, కానీ ఇలా డీప్ క్లీనింగ్ వినాయకుడు అవి క్లీన్ చేయడం అయితే చేయను. ఎప్పుడన్నా ఇలా 10 డేస్కో 15 డేస్కో అవైతే క్లీనింగ్ అయితే చేస్తాను. మళ్ళీ కలర్ పోతాయి కదా అని చెప్పేసి అలా అయితే చేస్తాను. ఇంకా మొత్తం అయితే ఇక్కడైతే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. చాలా మొత్తం క్లీనింగ్ చూపిస్తే చాలా టైం పడుతుంది, అందుకని అక్కడక్కడే క్లిప్పింగ్స్ అయితే పెట్టేశాను, కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్యాన్స్ కూడా అన్నీ ఈరోజు క్లీనింగ్ చేద్దాంలే అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి 1 నుంచి స్టార్ట్ చేసేసాను. ఇంకా అప్పటికి లంచ్ కూడా చేయలేదు, తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసాను. 1కి స్టార్ట్ చేస్తే 4 దాకా చేస్తూనే ఉన్నాను. ఫ్యాన్ అవి అయితే క్లీన్ చేశాను. అయితే బెడ్రూమ్ ఓన్లీ ఒక్క ఫ్యానే క్లీన్ చేసేసాను. అది ఎందుకంటే బెడ్ మీద ఎక్కితే నాకు అందుతుంది, హాల్లోవి అవి అయితే అందదు. చైర్స్ వేసుకొని ఎక్కితే అందుతుంది, కానీ ఎవరు లేరు కదా పట్టుకోవడానికి, భయమేసి నేనైతే ఇంకా మిగతా అవైతే క్లీనింగ్ అయితే చేయలేదు. పిల్లలు ఎవరన్నా ఉన్నప్పుడే చేసుకుందాంలే అని చెప్పేసి ఇంక ఇలా విండోస్, బెడ్రూమ్ విండోస్ అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇందాక హ్యాంగింగ్స్ ప్లాంట్స్ అవి పెట్టాను కదా, అవన్నీ క్లీన్ చేసేసుకొని అయితే చూడండి అంటే బాగా వస్తుంది. ఇంకా అక్కడ కార్నర్లో ఉన్న పాట్ కూడా అవన్నీ క్లీన్ చేసేసాను. బెడ్రూమ్లో ఉన్నవి అవన్నీ క్లీన్ చేసేసి ఎండలో అయితే పెట్టేశాను. ఏముంది 5 మినిట్స్లో ఎండకి ఆరిపోయాయి అవన్నీ. ఇంకెక్కడెక్కడ అయితే సెట్ చేసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ గ్లాస్ కూడా అయితే క్లీనింగ్ చేసేస్తున్నాను, క్లాత్స్ అవన్నీ రిమూవ్ చేసేసి. ఇక్కడ క్లాత్ క్లీన్ చేసుకోవడానికి మేము రాస్పిన్ అనే ఒక కంపెనీ లిక్విడ్ అయితే యూజ్ చేస్తాను. అవైతే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగే ఎక్కడో చూసాము, చూసి ఆర్డర్ చేసాము ఆన్లైన్లోనే. ఎమ్మటి విజయవాడ అనుకుంటా, ఓన్లీ ఆర్డర్ చేసిన హాఫ్ అన్ అవర్కి అయితే వచ్చేసాయి అవి. అలా దాంట్లో ఒక 500 ml అలా అన్నీ అయితే 5 వెరైటీస్ వచ్చినాయి, 5 వెరైటీలు అయితే వచ్చినాయి. ఏంటంటే క్లాత్స్ బట్టలు ఉతుక్కోవడానికి లిక్విడ్ ఒకటి, ఫ్యాబ్రిక్ కండిషనర్ ఉంటుంది కదా క్లాత్స్కి యూస్ చేసేది, ఇలా గ్లాస్ క్లీన్ చేసేయడానికి థర్డ్ వన్ హ్యాండ్ వాష్ ఒకటి వచ్చింది, ఇంకొకటి ఏదో అలా 5 అయితే వచ్చాయి. చాలా బాగా మంచిగా పనిచేస్తుంది ఇది గ్లాస్ క్లీనర్. డైనింగ్ టేబుల్ అయితే ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే తీసేసి క్లాత్ అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఎక్కడెక్కడైతే సెట్ చేసేసుకుంటున్నాను.
స్విచ్ బోర్డ్ ఇందాక చూసారు కదా, ఇది కిచెన్లో స్విచ్ బోర్డ్ అనమాట. ఫ్రిడ్జ్ దగ్గర ఎక్కువ వంట చేస్తూ చేతులు పెట్టేసి వేస్తూ ఉంటాం కదా, గబుకున వచ్చేసి ఆన్ చేస్తూ ఉంటాం ఫ్యాన్స్ లైట్స్. కొంచెం ఇక్కడైతే ఈ స్విచ్ బోర్డే కొంచెం మురికిగా అనిపిస్తుంది, కానీ ఆ లిక్విడ్ యూజ్ చేశాను, రాస్పిన్ కంపెనీ లిక్విడ్. నురుగొస్తూ ఎంత బాగా పోయిందో అసలు, ఎంత చూడండి ఇందా ఫస్ట్ ఎలా ఉంది మురిక్కా, ఈజీగా రుద్దుతూ ఉంటే భలే మురికైతే చాలా బాగా పోయింది. మంచిగా యూజ్ అయింది ప్రోడక్ట్ అయితే. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా మంచిగా ఉంది. ఎక్కడ స్క్రబ్బర్ ఏమి యూజ్ చేయలేదు, అలాగే స్పాంజ్ క్లాత్ పెట్టేసాను, దాంట్లో డిప్ చేసేసి అలా అయితే తుడిచేసేసాను. ఇంకా ఇక్కడ పూజా రూమ్ డోర్ కూడా అయితే మొత్తం అయితే హ్యాండిల్స్ అవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకా 4కి అయిపోయింది. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపనైతే తీసుకొచ్చేసాను. ఇంకా సాయంత్రం ఇంకా 6:30 7 అప్పుడు ఇంకా బాత్ అవన్నీ చేసేసుకొని ఇంకా పూజా రూమ్ క్లీన్ చేయాలి కదా. నిన్న ఆ రోజు ఫ్రైడే కదా, అమావాస్య అయిపోయినా ఫ్రైడే వచ్చింది, క్లీన్ చేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా సాటర్డే అయితే క్లీనింగ్ అయితే అన్నీ పూజా రూమ్లో అవన్నీ తీసేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్న విగ్రహాలు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే బ్రష్ అండ్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అవి యూజ్ చేసి అండ్ నిమ్మకాయ బాగా ఒక 2-3 నిమ్మకాయలు పిండేసి అందులో విమ్ జెల్ వేసేసి మెత్తటి బ్రష్తో లిక్విడ్తో అయితే వాటితో అయితే క్లీనింగ్ అయితే చేస్తాను. చాలా మంచిగా ఉపయోగపడుతుంది. పితాంబరి అవి యూజ్ చేయొచ్చు, కానీ హ్యాండ్స్ అవి అయితే నాకు పడట్లేదు, కొంచెం క్రాక్స్ వచ్చినట్టు హ్యాండ్స్ కూడా పాడవుతున్నాయి. అందుకని నేనైతే ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను. నిమ్మకాయలు అండ్ లిక్విడ్ విమ్ జెల్ వేసేసుకొని అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటాను. బాగానే ఉంటుంది, అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే పాప కూడా అయితే స్నానం చేసి వచ్చి నేను కూడా అయితే పెట్టేస్తాను అని చెప్పేసి ఇద్దరం అయితే గంధం బొట్లు అయితే పెట్టేస్తున్నాము పటాలకి. అక్కడంతా క్లీనింగ్ అయితే చేసేసుకొని మళ్ళీ పేపర్స్ అవి అయితే మార్చేసుకున్నాను. క్లాత్ అవన్నీ వేసుకోవచ్చు, కానీ జాకెట్ పీసెస్ అవి ఉంటాయి కదా వేసుకోవచ్చు. ఎప్పుడన్నా సాంబ్రాణి అదా కింద పడిపోయినప్పుడు ఏంటంటే కాలిపోయి హోల్స్ పెడుతున్నాయి క్లాత్కి. సో అందుకని పేపర్ అనుకోండి మార్చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా పేపర్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్నిటికీ ముందు పటాలన్నిటికీ పెట్టేసుకున్నాను. తర్వాత విగ్రహాలన్నిటికీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విగ్రహాలు ఎప్పుడో కొనుక్కున్నాను, కొన్నేమో శ్రీశైలంలో కొన్నాను, కొన్నేమో తిరుపతి వెళ్ళినప్పుడు కొన్నాను. అలా 4-5 ఇయర్స్ బ్యాక్ కొన్నానులేండి అవన్నీ. ఇంకా అలా అయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎక్కడవక్కడవైతే విగ్రహాలు అవన్నీ అయితే సెట్ చేసేసుకున్నాను వన్ బై వన్. ఇంకా అన్నపూర్ణ దేవి అయితే ఉన్నాయి. బౌల్లో రైస్ అయితే పెట్టేసుకొని దాంట్లో కొన్ని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అయితే వేసేసుకొని పెట్టేసుకున్నాను. అన్నపూర్ణమ్మ అని ఒకటి కిచెన్లో పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది నీట్గా. ఫ్లవర్స్ అయితే మార్నింగ్ కోసేసి కొన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, అవి అయితే పెట్టేసుకున్నాను. లేట్ అయింది కదా అని దీపం అయితే పెట్టేయలేదు.